ఎటువంటి అనుమతులు లేకుండా పోరుమామిళ్ల పట్టణంలో నర్సరీ నుండి 10వ తరగతి వరకు అక్రమంగా నడుపుతున్న యూనివర్సల్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి శనివారం పాఠశాల ముందు ధర్నా చేశారు. పాఠశాలకు గుర్తింపు లేనప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ జలగల్లాగా రక్తం పీలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే జిల్లా ఉన్నతాధికారులు యూనివర్సల్ పాఠశాలపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్షుడు చారి, ఉపాధ్యక్షుడు వంశీ, మధు, సంజయ్, నరసింహ, వినయ్, పండు, ఆంజనేయులు పాల్గొన్నారు.
ఈరోజు కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి యూనివర్సల్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఈరోజు యొక్క విద్యా సంస్థల ఎదుట ధర్నా చేయడం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యం పోరుమామిళ్ల మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతోంది. ఈరోజు అధికంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు పోరుమామిళ్లలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఎక్కువగా కనీసం అనేక ఫీజుల దోపిడీతో ఈరోజు ఈ యొక్క యూనివర్సల్ స్కూలు చాలా దోపిడీ చేస్తూ ఉంది. అదేవిధంగా రికగ్నిషన్ లేకుండా 10th class వరకు ఈ ప్రచారం చేసుకోవడం, ఏదైతే కరపత్రాల మీద ప్రచారం చేసుకోవడం, తర్వాత స్కూల్ వాల్యూ మీద అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా ఉంటే రాబో భవిష్యత్తులో విద్యార్థులతో కానీ వాళ్ళ యొక్క తల్లిదండ్రుల రక్తాన్ని పీడిస్తూ ఈరోజు ఫీజులు కట్టుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపైన విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఈరోజు గత 4 నెలలుగా ఈరోజు విద్యాసంస్థలు నడుస్తున్నాయి, కనీసం ఈ ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా జిల్లాధికారులకు ఎవరో కూడా స్పందించలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది, దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కూడా ఈ యొక్క విద్యా అధికారులు, కడప జిల్లా అధికారులు అయితేనేమి, తర్వాత పోరుమామిళ్లలో ఉన్నటువంటి ఎంఈఓ అయితేనేమి ఎవరు కూడా రెస్పాండ్ కావడం లేదు. ఇదే విధంగా ఈరోజు పోరుమామిళ్లలో అధిక దోపిడీలతో ఈ యొక్క విద్యా సంస్థలు నడుపుతున్నాయి. కేవలం ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే ఈరోజు యూనివర్సిటీ విద్యా సంస్థల పేరుకే రికగ్నిషన్ ఒక పేరు మీద ఉంటే పైకి మాత్రం అందరికీ కూడా తెలియపరచడం కోసం పేర్లతో, యూనివర్సిటీ పేర్లతో నడుపుతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైనా కూడా జిల్లాధికారులు అయితే, మనకి మండలాధికారులు అయితేనేమి దీని మీద స్పందించి ఈ యొక్క యూనివర్సల్ విద్యా సంస్థను తర్వాత ఏదో కొత్తగా కూడా ఈరోజు కార్తీక్ స్కూల్ని పెట్టడం జరుగుతూ ఉంది. అంటే ఏది ఎవరు ఎవరు మమ్మల్ని ఏం చేస్తారనే విధంగా దౌర్భాగ్యమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా కూడా మండలాధికారులు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి ఇప్పుడు కూడా ఈ యొక్క ఇవి స్కూల్ సీజ్ చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని తెలియజేస్తూ ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ వీరపోగు రవి.